సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. పారాయణతో సకల జనులకే భారాలను తొలగించే గాథ. పారాయణతో సకల జనులకే భారాలను తొలగించే గాథ. సిరులను సఖి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కథ. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. షిరిడి గ్రామంలో ఒక బాలుని రూపంలో వేప చెట్టు కింద వేదాంతిగా కనిపించాడు, తన వెలుగును ప్రసరించాడు. పగలూరే ఈ ధ్యానం పరమాత్మునిలో లీనం. పగలూరే ఈ ధ్యానం పరమాత్మునిలో లీనం. ఆనందమే ఆహారం, చేదు చెట్టు నీడయే గురుపీఠం. ఎండకు వానకు కృంగకు, ఈ చెట్టు కిందనే ఉండకు. సాయి సాయి రా మసీదుకు అను మహల్సాపతి పిలుపుకు మసీదుకు మారిను సాయి, అదే అయినది ద్వారకమాయి. అక్కడ అందరు బాయి బాయి బాబా బోధల నిలయమదోయి. సిరులను సగి సుఖ శాంతులు కూర్చును షిరిడి సాయి కదా. మధుర మధుర మహిమాన్విత బోధ సాయి ప్రేమ సుధా. ఖురాను బైబిల్ గీతా ఒకటని, కులమత భేదం వద్దని, గాలి వాననొక క్షణమున ఆపి ఉడికే అన్నం చేతితో కలిపి, రాతి గుండెలను గుడులను చేసి నీటి దీపములు వెలిగించి, పచ్చి కుండలో నీటిని తెచ్చి పూల మొక్కలకు పోసి, నిండి వనమును పెంచి మధ్యలో అఖండ జ్యోతిని వెలిగించి, కప్పకు పాముకు స్నేహం కలిపి తల్లి భాషకు అర్థం తెలిపే, ఆర్తుల రోగాలను హరించే భక్తుల బాధలు తాను భరించే, ప్రేమ సహనం రెండు వైపులా ఉన్ననాడే గురు దక్షిణ అడిగే, మరణం జీవికి మార్పని తెలిసి మరణించి తను మరలా బ్రతికే. సాయిరాం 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 నీదని నాదని అనుకోవద్దని దునిలో ఊదిని బూదిగనిచ్చి భక్తి వెల్లువలు జయ జయ ఘోషల చావడి ఉత్సవమై సాగగా కంకణ హారతులందుకొని కలి పాపాలను కడుగగా సకల దేవతా స్వరూపుడై వేదశాస్త్రములకతీతుడై సద్గురువై జగద్గురువై సత్యం చాటే దత్తాత్రేయుడై భక్తుని ప్రాణం రక్షించుటకై జీవన సహచరి అని చాటిన తన ఇటుకరాయిని త్రుటిలో పగులగా పరిపూర్ణుడై గురు పూర్ణిమై భక్తుల మనసులో చిరంజీవి.